మెగాస్టార్ చిరంజీవి గారి అమ్మ అంజనాదేవి గారు అందరికీ బాగా సుపరిచితమే. ఈ మధ్య కాలంలో ఆమె సినిమాలకు సంబంధించిన ఫంక్షన్స్లో కూడా కనిపిస్తున్నారు. అలాగే తన మనవరాలు ఉపాసనతో కలిసి అత్తమ్మాస్ కిచెన్ అంటూ బిజినెస్లో కూడా హెల్ప్ చేస్తూ తన రెసిపీస్ని కూడా షేర్ చేస్తున్నారు అంజనమ్మ. ఈ జనవరి ట్వంటీ నైన్త్న అంజనాదేవి గారి పుట్టినరోజు. ఆమెకి మెగా అభిమానులతో పాటు మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా క్యూటెస్ట్ బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. మెగా కోడలు Upasana Konidela షేర్ చేసిన పోస్ట్ అయితే ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. అంజనమ్మ గారితో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, మోస్ట్ కేరింగ్ మరియు డిసిప్లైన్ నాయనమ్మకి హ్యాపీ బర్త్డే. మీతో జీవించడాన్ని నేను ఇష్టపడుతున్నాను. ఈ యోగా చేసిన తర్వాత వచ్చిన గ్లోని మీరు చెక్ చేయండి. తను ఒక్క క్లాస్ కూడా మిస్ అవ్వదు. అది నన్ను నిజంగా ఇన్స్పైర్ చేస్తుంది అంటూ పోస్ట్ చేస్తూ అంజనమ్మకి బర్త్డే విషెస్ని తెలియజేశారు ఉపాసన. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు హ్యాపీ బర్త్డే అమ్మ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఉపాసన షేర్ చేసిన ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది.